మూడో శ్లోకంలో గనక వెళ్తే అవిద్యానామంత స్థిమిరమిహిర ద్వీపనగరి జడానాం చైతన్య స్థబక మకరంద శృతి ఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి అన్నారు. అమ్మ, ఈ అవిద్య అనేటువంటి జగత్తులోకి వచ్చాము అంటే అర్థం ఏమిటంటే అవిద్యలో కూరుకుపోతున్నాం. అవిద్య అంటే అర్థం ఏమిటో తెలుసా తల్లి? విద్య లేకపోవడం కాదు, మాకు విద్య ఉందనేటువంటి భావనలో ఉన్నాం. నేను ఇన్ని డిగ్రీలు చేశాను, ఇంత పిహెచ్డి చేశాను అనేటువంటి భావనలో ఉన్నా. కానీ ఈ విద్య ఏం చేస్తుంది? మమ్మల్ని మాయ వైపుకు తీసుకువెళ్తుంది, నశించిపోయేటువంటి విషయాల వైపుకి. నశించ నశింప చేయడంతో పాటుగా మాయలోకి తీసుకువెళ్ళి అవి నిజమనిపించేటి విషయాలన్నీ కూడా మాకు నిజము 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 ఇవే సత్యం అనిపించేటువంటి స్థితిలోకి దిగజారుస్తున్నాయి. దాంతో ఏమవుతుంది? సత్యమనబడేటువంటి నిన్ను మర్చిపోయి అసత్యమనబడేటువంటి జగత్తు సత్యమని భ్రమించి ఇందులో తిరుగుతూ ఉన్నాం. అదే అవిద్యా లక్షణం. ఏది సుఖమో ఆ సుఖాన్ని వదిలేసాం. ఏది తాత్కాలికమైనటువంటి సుఖంగా కనపడుతూ ఉంటుందో ఆ తాత్కాలికమైనటువంటి సుఖం వైపుకు మనస్సు రమింపబడి, ఆ రమింపబడినటువంటి మనసుతో ఆ సుఖము తాత్కాలికమన్నాం కదా, ఆ తాత్కాలికమైనటువంటి సుఖం వెళ్ళిపోగానే వచ్చేటువంటి దుఃఖానికి మళ్ళీ ఏడుస్తూ అమ్మ నేనేం తప్పు చేశానని కనబడనటువంటి నీ వైపుకి మనస్సు రమించకుండానే ఏదో నలుగురు ఐదుగురిని పట్టుకుని డబ్బుల్ని ఖర్చు చేసి రకరకాల పెద్ద పెద్ద క్రతువులు చేస్తూ ఏదో కొంత కాలపరిమితి వరకే మాత్రమే నిన్ను ఆరాధించాలి, దీనివల్ల మంచి జరుగుతుందనేటువంటి ఒక లబ్ధి కోసం మాత్రమే నిన్ను పట్టుకుంటున్నాం. ఇది కూడా ఒక అవిద్యా లక్షణమే. కనుక ఇటువంటి అవిద్యలతో కూడుకుపోయినటువంటి ఈ కలియుగంలో అమ్మ ఈ అవిద్యా లక్షణం సంపూర్ణంగా మాలోంచి వెళ్ళిపోవాలన్నా, నిన్ను నిరంతరము భక్తి ప్రపత్తులతో పట్టుకోవాలన్నా, మాలో ఉండేటువంటి భావదారిద్ర్యం అనేటువంటి దాని నుంచి మేము బయటికి రావాలన్నా, సర్వ ఐశ్వర్యాలను పొందుతూ ఆ ఐశ్వర్యాల వల్ల ఆనందాన్ని అనుభవిస్తూ అనుభవించేటువంటి ఆనందాలన్నింటి పట్ల కూడా వైరాగ్య భావాన్ని ఏర్పరచుకుంటూ ఆ ఏర్పరచుకున్నటువంటి వైరాగ్య చింతన అంతా కూడా మరల నిన్ను పొందాలనేటువంటి చింత వేపుకి కనుక మరలించుకుంటూ ఉన్నట్లయితే ఈ లౌకికమైనటువంటి ఈ జగత్తు యందు ఉంటూనే నిన్ను తపోమార్గంలో పట్టుకోగలిగేటువంటి శక్తి మేము పొందినటువంటి వారంగా మారతాం తల్లి. కనుక ఈ జగత్తులో ఎన్ని రకాలైనటువంటి మనస్సుని చలింపచేసేటువంటి మార్గాలు ఉన్నాయో, వస్తువులు ఉన్నాయో, మాయలు మా ఎదురుకుండా ఉండి మమ్మల్ని భ్రమింపచేస్తున్నాయో వాటి వైపుకు మా మనస్సు రమించకుండా మమ్మల్ని జాగ్రత్త చేయమ్మా అని శంకరాచార్య వారు మనందరి తరఫున కూడా ఆయనే ఈ శ్లోకాన్ని చెబుతూ, ఎవరు ఈ శ్లోకాన్ని మళ్ళీ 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 ఆయన రాసినటువంటి శ్లోకమైనా సరే చదివినా వారి వారి భావదారిద్ర్యము తొలగింపబడాలనేటువంటి కోరికని అమ్మపాదాల దగ్గర నిజంగా ప్రకటింపచేసేటువంటి సామర్థ్యంతో కూడుకున్నటువంటి శ్లోకం ఈ శ్లోకం. కనుక అమ్మ నీ నామము దొరికిందనుకో తల్లి, నీ పాదాలు దొరికాయనుకో తల్లి, దరిద్రుడైనటువంటి వాడికి చింతామణి దొరికినంత ఐశ్వర్యము. అలాగే అవిద్యా సంపన్నుడైనటువంటి వాడికి నీ నామం దొరికిందనుకో తల్లి, వాడు మహావిద్వాంసుడు అవ్వగలిగేటువంటి అవకాశం దొరుకుతుంది. అలాగే రాక్షసులు అంటే అరిషడ్ వర్గాల బారిన పడ్డామనుకో తల్లి, వాటి నుంచి బయటపడడం కోసం ఒక సాధన స్వరూపంగా నీ యొక్క నామం మాకు అనుగ్రహింపబడి మమ్మల్ని ఉద్ధరిస్తూ ఉంటుంది. ఎలా ఉద్ధరిస్తుందో తెలుసా? భూమిని ఒకప్పుడు ఈ మురా అనేటువంటి రాక్షసుడు ఇబ్బంది పెడుతూ ఉంటే వరాహ స్వరూపాన్ని పొందినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నారాయణుడి స్వరూపాన్ని పొంది ఆ మురా అనేటువంటి రాక్షసుణ్ణి ఎలాగైతే తన యొక్క దంష్ట్రలతో పెళ్ళగించి బాధ పెట్టి వాణ్ణి వధించాడో, మమ్మల్ని ఉద్ధరించాడో, మమ్మల్ని అంటే ఈ జగత్తునంతా ఉద్ధరించాడు. అలా పంకిలము, మాయా పంకిలం అనబడేటువంటి ఈ జగత్తులో కూరుకుపోయేటువంటి మేము మమ్మల్ని అందరినీ కూడా నీ నామము అయ్యవారి యొక్క దంష్ట్రలతో ఎత్తబడినటువంటి స్థాయిలో మమ్మల్ని కూడా ఈ పంకిలంలోంచి బయటికి తీసుకువచ్చి ఉద్ధరిస్తుంది తల్లి. కనుక నీ నామము నిరంతరము మా నోటి యందు, అలాగే మా మనస్సుల యందు, దానితో పాటు మా బుద్ధి యందు స్థిరముగా తిరుగుగాక. ఆ నామమును పలకాలనేటువంటి కోరిక ఒకసారి మా మనస్సులో కలిగినా సరే, మా ఎదురుకుండా మహిమాన్వితులైనటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు, గురువులైనటువంటి వారు, బ్రహ్మ జిజ్ఞాసులైనటువంటి వారు, వారు నీ నామాన్ని పట్టుకుని అలా చదువుతూ ఉన్నా, పారాయణ చేస్తూ ఉన్నా, నీ నామ వైభవాన్ని చెబుతూ ఉన్నా, విన్నంత మాత్రము చేత ఆ కా ఆ క్షణంలో, ఆ సమయంలో మా మనస్సుల్లో అబ్బా ఇటువంటి తల్లిని పట్టుకోవాలి, ఇటువంటి తల్లి అనుగ్రహాన్ని నిరంతరము పొందాలనేటువంటి కోరిక క్షణకాలము నడిచిన, క్షణకాలము ఉద్భవించినా చాలు. ఆ ఉద్భవించినటువంటి ఆ కాస్త కోరికను నిజంగా దీర్ఘకాలికమైనటువంటి సాధనాపరమైనటువంటి స్థితిగా మాయందు ప్రసరింపచేసి మేము తపోమార్గంలో ఉద్ధరింపబడేటువంటి స్థితిగతుల్ని మాకు అనుగ్రహించు అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా అడుగుతున్నారు. ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా చిన్నపిల్లలు అంటే ఎవరైతే లౌకికమైనటువంటి విద్యని అభిలషించి ఉన్నతమైనటువంటి శిఖరాలు ఎక్కాలి, చక్కటి ఉద్యోగాల్ని పొందాలనుకునేటువంటి వారు ఉంటారో వారికి విద్యాప్రాప్తిని కలిగిస్తూ ఉంటుంది. అవిద్యా సంపన్నులుగా ఉండిపోతున్నామే, ఇంకా లౌకికమైనటువంటి సుఖాపేక్షల్లోనే ఉండిపోతున్నామే, ఇంతకు మించి ఆ పరమేశ్వరి పాదాలు పట్టుకోవాలి, అటువైపు వెళ్ళేటువంటి మార్గం సుగమం అవ్వాలి, ఒక గురువు లభించాలనేటువంటి జిజ్ఞాసువులు ఎవరైతే ఉంటారో వారికి నీ శ్లోకము అద్భుతమైనటువంటి గురుస్వరూపంగా లభించి దాని ద్వారా వాళ్ళు ఈ జగత్ అనేటువంటి పంకిల నుంచి ఉద్ధరింపబడి నీ యొక్క మణిద్వీపం వైపుకి పరుగులెత్తేటువంటి స్థాయికి చేరాలి. అలాగే నీ పాద పంకజముల దగ్గర వారి యొక్క శిరస్సుని ఆనించి నీకు నమస్కృతులు తెలియచేయాలనేటువంటి స్థితిని పొందాలనేటువంటి సంకల్పాలు ఈ శ్లోకం ద్వారా కలుగుతూ ఉంటాయి. కనుక ఇటువంటి సంకల్పాలమ్మ ఒక నిమిషము కలిగిన అవి అనంతమైనటువంటి చైతన్యాన్ని మాలో నిలపాలనేటువంటి కోరికని ఇక్కడ తెలియజేస్తున్నారు శంకరాచార్య వారు.
కనుక అవిద్యా లక్షణాలు పోవడం, చక్కటి విద్యాప్రాప్తి లభించడం, పారమార్థిక విద్య ఎందు మనస్సు రమించేటువంటి వారికి అటువంటి విద్య లభించడం, ఐశ్వర్య సిద్ధి, దాంతోపాటు అరిషడ్వర్గ నాశనం జరగడం అనేటువంటిది ఈ శ్లోకంలో విశేషంగా చెప్పబడేటువంటి విషయం.